కూటమి ప్రభుత్వానికి ఏపీ హైకోర్టులో గట్టి షాక్ తగిలింది. ఏ విధంగా అంటే ఏపీ సిఐడి మాజీ చీఫ్ సంజయ్ గారికి ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేసింది. ఈ సంజయ్ గారు ఎవరో మీకు అందరికీ కూడా బాగా తెలిసే ఉంటుంది. స్కిల్ స్కామ్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సందర్భంలో సిఐడికి సంజయ్ గారు చీఫ్గా ఉండేవారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పనిచేసినటువంటి కీలక అధికారులను కేసుల్లో ఇరికించి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పట్టుదలతో ఉన్న సంగతి మనకు అందరూ కూడా తెలిసిందే. దాంట్లో భాగంగానే వాళ్ళంతా కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. రెడ్ బుక్లో కొంతమంది పేర్లు రాస్తున్నారు, అధికారుల పేర్లు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పేర్లు, మాజీ మినిస్టర్ల పేర్లంతా కూడా రాసుకున్నారు. వాళ్ళ మీదంతా కూడా కక్ష కట్టి అక్రమ కేసులు బనాయించి ఏదో వాళ్ళంతా కూడా తృప్తి చెందుతున్నారు కూటమి నాయ కూటమి నాయకులు. ఇందుకోసం నారా లోకేష్ నాయుడు గారు ప్రత్యేకంగా రెడ్ బుక్ను కూడా రాసిన సంగతి మనకు అందరూ కూడా తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా హైకోర్టు సంజయ్ గారికి ముందస్తు బెయిల్ మంజూరు చేయడంతో ఏసీబీ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయినాయి. కూటమి అనుకు కూటమి ప్రభుత్వం అనుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా రివర్స్ అయిపోయినాయి. వాళ్ళైతే అనుకుంటారో అవన్నీ కూడా రివర్స్ అయిపోయినాయి. అసలు సంజయ్ గారి మీద కేసు వివరాలు ఒకసారి మనం తెలుసుకుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో సంజయ్ గారు సిఐడి చీఫ్గా, అదేవిధంగా అగ్నిమాపక శాఖ డీజీగా కూడా పనిచేశారు ఆయన. ఇదే సందర్భంలో సంజయ్ గారు అవినీతికి పాల్పడ్డారనేది ఇప్పుడు ఏసీబీ ఆరోపణ. అది ఏమి ఆరోపణ అంటే, నూట యాభై ట్యాబ్ల సరఫరా, అగ్ని ఎన్ఓసి వెబ్సైట్, మొబైల్ యాప్ అభివృద్ధి కోసం సౌత్రికా టెక్నాలజీస్ అండ్ ఇన్ఫ్రా సంస్థతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందంలో ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి ఏసీబీ అధికారులు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అలాగే అట్రాసిటీ చట్టం మీద అవగాహన సదస్సుల నిర్వహణకు కృత్యాప్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ లిమిటెడ్తో ఒప్పందం చేసుకున్నారని చెప్పేసి ఏపీసీ ఏసీబీ అభియోగాలు కూడా నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా ఒప్పందం చేసుకున్నాడు అప్పుడు సంజయ్ గారు. బిల్లుల చెల్లింపుతో ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డాయని చెప్పేసి సంజయ్ గారి మీద ఏసీబీ అధికారులు కేసు కూడా నమోదు చేశారు. దీంతోనే సంజయ్ గారికి అరెస్ట్ భయం కూడా పట్టుకుందని చెప్పేసి కూటమి నాయకులు ఒక విధంగా నెగిటివ్ ప్రచారం కూడా చేశారు. అదేవిధంగా ఆయన, ఎందుకంటే ఒక ప్రతి ఒక్కరు కూడా కొన్ని బేసిక్స్ ఉంటాయి. సో ఆ సంజయ్ గారు కూడా ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. పలు దఫాలు విచారణ అనంతరం ఈరోజు ఏపీ హైకోర్టు కీలక తీర్పు కూడా వెలువరించడం జరిగింది. సంజయ్ గారికి ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు కూడా ఇచ్చేసింది. దీంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వ పెద్దలు అనుకుంటున్నట్లుగా సంజయ్ గారిని అరెస్ట్ చేయలేని పరిస్థితి. ఇంకా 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 ఏమేమి పాత కేసులని కూడా తోడుతారు, ఇంకా ఏమి అక్రమ కేసు నమోదు చేయాలని చెప్పేసి అనుకుంటారో చూడాలా. ఎందుకంటే ఎలాగైనా సరే సంజయ్ గారిని జైల్లో పెట్టాలా, అది వీళ్ళ టార్గెట్. మరి అది వీళ్ళ కల నెరవేరుతుందా కాదనేది కొద్ది రోజులు వెయిట్ చేయాలి.